Hi friends, welcome to SaiSathish Happy Home. ఈరోజు పిల్లలు ఎంతో ఇష్టపడే హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ ఏంటో చూద్దామా. పొటాటోతో బ్రేక్ఫాస్ట్. పొటాటో మిల్లిమేకరీ. పొటాటోస్ని తీసుకుని బాగా ఉడక ఉడకబెట్టుకుని స్మాష్ చేసి తీసుకోవాలి. మిల్లి మేకర్ని తీసుకుని హాట్ వాటర్లో వేసి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అవనివ్వాలి. తర్వాత మిల్లి మేకర్లో వాటర్ అంతా పిండేసి ఒక మిక్సీ జార్లో వేసుకుని ఒక కప్పు అటుకులు కూడా వేసుకుని కచ్చాపచ్చిగా బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత ఇవన్నీ ఒక బౌల్లోకి తీసేసి అందులో ఒక కప్పు ఆనియన్స్, కొంచెం కారం, సాల్ట్, రెండు స్పూన్లు బియ్యపిండి, రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్, కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని అందులో వడల షేప్లో చేసుకుని వేయించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా పొటాటో వడలు రెడీ అయ్యాయండి. పిల్లలు టేస్ట్ చూసి చెప్తారు ఎలా ఉన్నాయో. అంశు ఎలా ఉంది? జోషి ఎలా ఉంది? ఓకే తిను. ఎలా ఉంది?